హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీరు చూడబోయే వీడియో ఏంటో తెలుసా? వ్లాగు. ఇది ఏంటి? కాకరకాయ అనమాట. కాకరకాయని డైలీ రొటీన్ లాగా కాకుండా కొత్తగా వెరైటీగా చేశాను. చాలా బాగుంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఈ మెథడ్ అయితే చాలా బాగుందనమాట. పుల్ల పుల్లగా కారంగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టారనమాట. అంత కమ్మగా ఉంది రుచి. ఈ ప్రాసెస్ ఏంటో వీడియోని చూద్దాము. వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి వ్లాగ్స్, రెసిపీస్, కొత్త కొత్తగా వెరైటీస్ అన్నీ చేస్తానన్నమాట. ఓకేనా? రండి చూద్దాం ఈరోజు వ్లాగ్ ఏంటో. ఇక వచ్చేసి మార్నింగ్ నేను స్నానం చేసిన తర్వాత పూజ చేద్దామనేసి మన గార్డెన్లో నుంచి పువ్వులు తీస్తున్నాను. ఇది లక్ష్మీ మందారం. స్నానం చేయగానే పూలు తీసుకొస్తున్నాను అనమాట. ఉదయాన్నే మన ఇంట్లో దీపం వెలిగిస్తే దేవుడి దగ్గర ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, రిలాక్సింగ్గా ఉంటుంది మైండ్కి. ఇంట్లో కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనమాట. తప్పకుండా ఇంట్లో ప్రతిరోజు నిత్య దీపారాధన చేయడం ఎంతో మంచిది. ఏదైనా మనకి తెలిసి తెలియకుండా చేసేటువంటి పాపాలు కూడా హరించుకుపోతాయి. మనకు వచ్చేటువంటి అపగండాలు, ఆపదలు ఏమైనా ఉంటే ఆ దైవేచ్ఛ మన మీద ఉంటుంది, తప్పిస్తారనమాట. అంతే కదా. చాలా మైండ్కి రిలాక్స్గా ఉంటుంది పూజ చేసిన తర్వాత. ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది అని నా ఒపీనియన్. కొంతమందికి టైం ఉండదు, ఆఫీస్ వర్క్ అని అది ఇదని. ఎంత బిజీ అయినా సరే ప్రతిరోజు ఇంట్లో దేవుడి ముందు దీపం వెలిగించి మనకున్నటువంటి పూలు ఏదో చేయగలిగినటువంటి ఏదో ఒకటి పెడితే బాగుంటుంది అనమాట. ఇక మన లంచ్ ప్రిపరేషన్ వచ్చేసి కాకరకాయని చాలా టేస్టీగా చేయబోతున్నాను అనమాట. ఇవి పావు కిలో కాకరకాయలు నీళ్ళలో వేసి నానబెట్టాను. పైన స్కిన్ అంతా తీసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టామనుకోండి, ఏదన్నా మురుగుంటే పోయిద్ది. ఆ తర్వాత సాల్టు పసుపు వేసి నీళ్ళలో కడిగితే కూరగాయలు నీట్గా ఉంటాయి. ఏదైనా క్రిములు ఉంటే చనిపోతాయి పసుపుతో. పసుపు మంచిది కదా. ఆ తర్వాత ఇలాగ సన్నగా రౌండ్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి పసుపు ఒక టీ స్పూను కొంచెం, ఆ తర్వాత టేస్ట్ తగినంతగా సాల్ట్ నేను ఒక టీ స్పూన్ వేసాను. ఇలా కలిపి పక్కన పెట్టేసేస్తే ఈ ఉప్పు పసుపు బాగా అబ్జర్వ్ చేసి ఇందులో ఉన్న చేదు వాటర్ అంతా బయటికి వచ్చేసిద్ది అనమాట. ఓకేనా? ఒక 10 మినిట్స్ ఇలాగా రెస్ట్ ఇవ్వండి దీనికి. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసిద్ది, ఉప్పు బాగా అబ్జర్వ్ చేసిద్ది. ఆ తర్వాత మనం ఇవి పక్కన పెట్టుకొని దీనిలో కావాల్సినటువంటి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం.
కొత్తగా చేస్తున్నాను అనమాట. చిన్న ఎండు కొబ్బరి ముక్క, 4-5 చిన్నులపాయ రెమ్మలు, ఎండుమిర్చి కారానికి తగినంతగా ఒక 5-6 తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని మిక్సీలో అయినా వేసుకోండి, బట్ నేనైతే ఈ కిచెన్ రోల్లోనే దంచుకున్నాను అనమాట. బాగుంటుంది కచ్చాపచ్చాగా ఇలా దంచుకోండి. రాళ్ళ ఉప్పు వేయండి, దీనికి టేస్ట్ తగినంత. కొంచెం ఉప్పు మనం కాకరకాయలో వేసాం కాబట్టి చూసి వేసుకోండి. మీకు ఇంకా కారం ఎక్కువగా కావాలనుకుంటే 2 ఎండుమిర్చిని ఎక్కువగా యాడ్ చేసుకోండి. బట్ నేనైతే 5-6 వేసాను, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు కొంచెం పుల్లగా బాగుండాలి కాబట్టి చింతపండు కొంచెం జస్ట్ అలాగా కొంచెం వేయండి. అది కూడా ఇలాగ దంచుకోవాలి. ఫస్ట్ ఉప్పు, ఆ తర్వాత ఎండుమిర్చి నలిగిన తర్వాత చింతపండు, ఇక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయలు ఇవి కూడా వేసి కచ్చాపచ్చాగా ఇలాగ దంచుకోవాలి. దంచి పక్కన పెట్టాక ఇక మనం పోపుని తయారు చేసుకుందాము. ఈ ముక్కలు చూద్దాం ఎలా వచ్చేసాయో చూద్దాము. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇలాగ గట్టిగా పిండుకొని పక్కన పెట్టేసి పోపు పెడదాం. ఇంకా స్టవ్ వెలిగించుకొని దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఇది టీ స్పూన్ కొంచెం చిన్నది కాబట్టి నేను ఎక్కువ యాడ్ చేశాను. మినిమం ఒక 50 ml oil అయితే సరిపోతుంది అనమాట. పచ్చి కదా కాకరకాయలు. దీంట్లో పోపు దినుసులు యాడ్ చేసుకోండి. పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు. నా దగ్గర కొత్తిమీర, కరివేపాకు అయితే అయిపోయాయి. అది కూడా యాడ్ చేస్తే ఎంతో బాగుంటుంది కదా. ఇంకా ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని పిండేసి గట్టిగా ఆ వాటర్ అంతా తీసేసి నూనెలో యాడ్ చేద్దాం. ఒకసారి ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంది టేస్ట్ అయితే. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అలా బాగుంటుందన్నమాట. అంత కమ్మగా ఉంది అసలు, టేస్ట్ ఎంతో యమ్మీగా ఉంది. చూడండి ఎంత వాటర్ వచ్చేసాయో. షుగర్ వాళ్ళకి కాకరకాయ మంచిది కాబట్టి ఇలా చేసుకొని తినచ్చు. ఇది మనకి 4-5 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది అబ్బా ఇలా చేస్తే, చాలా బాగుంది. ఇప్పటి వరకు వీడియో చూశారు కదా, లైక్ చేశారా? చేయలేదు కదా, వెళ్ళి ఒకసారి లైక్ చేయండి అబ్బా. ఇది 50% వరకు ఫ్రై అయ్యాక, అంటే బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయొద్దు, కొంచెం కచ్చపచ్చగా ఫ్రై అయిన తర్వాత మనం ఇది రెడీ చేసుకున్నాం కదా కారాన్ని, వెల్లుల్లి కారం, ఆ వెల్లుల్లి కారాన్ని కూడా ఇందులో యాడ్ చేద్దాము. యాడ్ చేసిన తర్వాత చూడండి పొడి పొడిగా ఉంది, మంచి వాసన వస్తుంది. వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ అన్నీ యాడ్ చేసాం కాబట్టి మంచి స్మెల్ గుమగుమలాడుతుంది. టేస్ట్ కూడా అంతే బాగుందండోయ్ కదా. మీకు చూస్తే నోరూరుతుందా, తినాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు, తయారు చేయండి. ఇంకా అది ఫ్రై అవుతుంది. ఇంకొంచెం గిన్నెలు ఉన్నాయి అంటే మార్నింగ్ టిఫిన్ చేసినవి అట్లా కొంచెం గిన్నెలు వచ్చేసాయి. ఇంకా అందుకని ఆ టైం ఎందుకు వేస్ట్లే అని గిన్నెలు కూడా కడిగేస్తున్నాను అనమాట. కాకరకాయ ఫ్రై అవుతుంది, మధ్యలో ఇది గిన్నెలు కడుగుతూ ఉన్నాను. మళ్ళీ ఒకసారి చూశాను, చూడండి ఎంతో ఎమ్మీగా కలిసిపోయిందనమాట.
కాకరకాయలు మరీ ఫ్రై అయ్యాక ఎక్కువగా తర్వాత ఇది వేసామనుకోండి, దానికి అబ్జర్వ్ చేయదు, కాకరకాయ ముక్కకి ఇది పట్టదనమాట కారం. సో అందుకని 50% ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లి కారాన్ని కలుపుకోవాలి. ఓకేనా? ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి, అదనమాట. మళ్ళీ నేను గిన్నెల దగ్గరికి వెళ్ళాను, గిన్నెలు కడిగేసి వచ్చేసాను అనమాట. మళ్ళీ చూద్దాము, అయిపోయింది, రెడీ అయిపోయింది. ఆపాను, కలిపేసి బాగా ఆపేసాను. రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఈరోజు ఇదనమాట, గిన్నెలు అయిపోయాయి, కడిగేసాను. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఏంటి, సమ్మర్ కాబట్టి మనకి నిమ్మరసం, మజ్జిగ ఎక్కువగా లిక్విడ్ ఫుడ్ అయితే తీసుకోవాలి. లిక్విడ్ సి విటమిన్ ఎక్కువగా తీసుకోవాలి కాబట్టి నిమ్మరసం డైలీ తాగడం మంచిది. నేను మజ్జిగలో సాల్ట్ యాడ్ చేశాను. బెల్లం ఎందుకు వేస్తున్నాను అనుకుంటున్నారా? కొంచెం తీపిగా ఉంటే బాగుంటుంది కదా. ఎందుకంటే మనం చక్కెరని నేను అస్సలు వాడను. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, చూస్తుంటారు కాబట్టి. అందుకని కొంచెం బెల్లం ముక్కని యాడ్ చేస్తున్నాను. ఒక నిమ్మకాయని మజ్జిగలో కలిపి, చల్లగా కావాలనుకుంటే కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే ఆల్రెడీ ఈ మజ్జిగని ఫ్రిడ్జ్లో పెట్టే ఉంచాను అనమాట. తర్వాత బయటికి తీసి ఈ నిమ్మకాయని కలుపుతున్నాను. మధ్యాహ్నం అయింది కదా, చల్లగా ఈ పుల్లటి మజ్జిగ తాగితే లెమన్ మజ్జిగ ఎంతో బాగుంటుంది. కడుపులో చల్లగా ఉంటుంది, హెల్త్కి మంచిది, నీరసం లేకుండా ఉంటుంది. ఇదండి ఈరోజు మన వ్లాగ్. చూసారు కదా, బాయ్.